అందరికీ నమస్కారం. ramayanam ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ valmiki ramayanam balakanda మూడవ భాగం. గత వారంలో dasaratha మహారాజు చేస్తున్న aswamedhayagam పరిపూర్ణమైందని, శ్రీమన్నారాయణుడు దశరథునికి యజ్ఞ ఫలం ఇవ్వడానికి సిద్ధపడ్డాడని మనం చెప్పుకున్నాం కదా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. dasaratha మహారాజు చేసిన aswamedhayagam సుసంపన్నం అయింది. ఆ యజ్ఞకుండం నుంచి దివ్యమైన తేజస్సు, బలపరాక్రమములు కలిగి ఎర్రని ముఖంతో ఎర్రని వస్త్రాలు ధరించి గొప్ప శుభలక్షణాలు కలిగిన దివ్యాభరణములు ధరించిన దివ్యపురుషుడు దివ్య పాయసంతో నిండిన బంగారు పాత్రను పట్టుకొని ప్రత్యక్షమవుతాడు. ఆ దివ్యపురుషుడు dasaratha మహారాజుతో, ఓ మహారాజా, నేను ప్రాజాపత్య పురుషుడిని అని పలుకుతాడు. ఆ పలుకులు విన్న dasaratha మహారాజు పరమ సంతోషంతో నమస్కరించి తన కర్తవ్యాన్ని తెలియచేయమని కోరుతాడు. అప్పుడు ఆ యజ్ఞపురుషుడు దశరథునితో, ఓ రాజా, నీవు సమస్త దేవతలను ఉద్దేశించి చేసిన యజ్ఞ ఫలంగా నీకు ఈ పాయసం పాత్ర లభించింది. ఈ పాయసాన్ని నీ భార్యలకు ఇచ్చి వారిని స్వీకరించమని చెప్పు. నీ ముగ్గురు భార్యలకు నలుగురు కుమారులు జన్మిస్తారు అని పలుకుతాడు. ఆ మాటలు విన్న దశరథుడు ఎంతో సంతోషించి యజ్ఞపురుషునికి కృతజ్ఞతతో నమస్కరిస్తాడు. ఆ వెంటనే యజ్ఞపురుషుడు అంతర్ధానం అవుతాడు. dasaratha మహారాజు ఆనందంతో అంతఃపురానికి బయలుదేరి వెళ్తాడు. చంద్రకాంతితో ఆకాశం ప్రకాశించినట్లుగా dasaratha మహారాజు ఆనంద కాంతులతో అంతఃపురమంతా ప్రకాశించింది. అంతఃపురానికి చేరుకున్న దశరథుడు పుత్ర సంతాన భాగ్యం కలిగించే బంగారు పాత్రలోని పాయసంలో సగభాగం kousalya కు ఇస్తాడు. మిగిలిన సగభాగంలో సగాన్ని sumitra కు ఇస్తాడు. మిగిలిన పాయసాన్ని రెండు భాగాలుగా చేసి ఒక భాగం kaikeye కి ఇచ్చి మిగిలిన రెండవ భాగాన్ని మరలా sumitra కే ఇస్తాడు. పాయసాన్ని స్వీకరించిన ముగ్గురు రాణులు పరమానంద భరితులయ్యారు. అయోధ్య నగరంలో యాగం పరిసమాప్తి అయింది. దేవతలంతా తమ తమ హవిస్సులను తీసుకుని స్వర్గానికి బయలుదేరారు. యాగాన్ని చూడడానికి, సహకరించడానికి విచ్చేసిన వారందరినీ దశరథుడు తగు రీతిలో సత్కరించాడు. అంతఃపురంలో యజ్ఞఫలంగా లభించిన పాయసాన్ని స్వీకరించిన రాణులు ముగ్గురు గర్భం ధరించారు. ఈ శుభవార్త విన్న dasaratha మహారాజు ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. అయోధ్య నగరంలోని ప్రజలంతా సంబరాలు జరుపుకున్నారు. dasaratha మహారాజు పితృ రుణం తీర్చుకునే అదృష్టం తనకు కలగబోతున్నందుకు సంతోషిస్తూ కుమారుల జననం కోసం ఎదురు చూడసాగాడు. ఇక స్వర్గంలో బ్రహ్మాది దేవతలంతా దశరథునికి కుమారునిగా జన్మించబోయే శ్రీ మహావిష్ణువుకు సహాయం చేసేందుకు మిగిలిన వారిని సృష్టించే పనిలో పడ్డారు.
బ్రహ్మ శ్రీ మహావిష్ణువుకు సహాయం చేసేందుకు ఆయనతో సమానమైన పరాక్రమం కల జాంబవంతుడనే ఎలుగుబంటిని సృష్టించాడు. మిగిలిన దేవతలందరినీ వారి వారి బల పరాక్రమములు కలిగిన వాళ్లను యక్ష కిన్నెర గంధర్వ విద్యాధరాది దేవాంగనల యందు సృష్టించమని బ్రహ్మదేవుడు ఆదేశించాడు. దేవతలంతా బ్రహ్మదేవుని ఆజ్ఞను పాటించడానికి సిద్ధపడ్డారు. ఏకం సత్ విప్రా బహుదా వదంతి అని శాస్త్రంలో చెప్పినట్టుగా ఉన్న ఒకే విషయాన్ని నలుగురు పండితులు నాలుగు విధాలుగా చెప్పినట్లుగా ఒక శ్రీమన్నారాయణుడే దశరథుని ఇంట నలుగురిగా అవతరించబోతున్నాడు. చూస్తుండగానే తిరిగి వసంత ఋతువు ఆరంభమైంది. చైత్రమాసం వచ్చేసింది. చైత్రశుద్ధ నవమి రోజు రానే వచ్చింది. ఆ రోజు గ్రహమండలంలో 5 గ్రహాలు ఉచ్చ స్థానంలో ఉన్నాయి. కర్కాటక లగ్నం, పునర్వసు శుభ నక్షత్రం ప్రవేశించింది. అంతటి శుభ సమయంలో kousalya శ్రీ మహావిష్ణువు యొక్క సగం అంశతో పండంటి బాలునికి జన్మనిచ్చింది. విష్ణువు యొక్క అంశలో నాలుగో భాగంగా kaikeye ఉదయ భానుని తేజంతో ప్రకాశిస్తున్న బాలుని ప్రసవించింది. అనంతరం విష్ణువు యొక్క మిగిలిన 2 అంశాలతో sumitra ఇద్దరు బాలురకు జన్మనిస్తుంది. ఈ శుభ సమయంలో దేవదుందుబులు మారుమ్రోగాయి. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురుస్తుంది. గంధర్వులు మధురంగా పాడుతుంటే అప్సరసలు నాట్యం చేయసాగారు. అయోధ్యలో ప్రజలంతా వేడుకలు చేసుకున్నారు. dasaratha మహారాజు పట్టరాని సంతోషంతో బ్రాహ్మణులకు విరివిగా గోదానం, భూదానం వంటి అనేక దానాలను చేస్తాడు. అయోధ్య నగర ప్రజలందరికీ ఎన్నో కానుకలను అందజేస్తాడు. ఈరోజు మనం కూడా ఆ శ్రీరాముని జననం విని చరితార్థులం అయ్యాం. రామాయణంలో శ్రీరామ జననం ఘట్టం విన్నవారికి, చదివిన వారికి వంశాభివృద్ధితో పాటు సకల ఐశ్వర్యాలు కలుగుతాయని సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే వరం ఇస్తాడు. వచ్చే వారం దశరథుడు తన కుమారులకు జరిపించిన నామకరణ మహోత్సవం గురించి తెలుసుకుందాం. దశరథుడు తన పెద్ద కుమారునికి చేసినటువంటి నామకరణంలో భాగంగా ఆయన పెట్టినటువంటి పేరు ఈ రోజుకి మనకు తారక మంత్రంగా ఎటువంటి ఆపద వచ్చినా ఆ ఒక్క నామాన్ని జపిస్తేనే మన కష్టాలన్నీ తొలగిపోయేటువంటి గొప్ప నామం ఆ రోజు దశరథుడు తన పెద్ద కుమారునికి పెట్టాడు. మరి ఆ నామకరణం మహోత్సవం ఏంటో, dasaratha మహారాజు తన కుమారులకి పెట్టినటువంటి పేర్లు ఏంటో వచ్చే వారం తెలుసుకుందాం. జై శ్రీరామ్.